రైట్, Tulasi Reddy గారు, మీ అంచనా ఏంటి సార్ బడ్జెట్కి సంబంధించి?
వడ్ల గింజలో ఏముంటుంది? బియ్యపు గింజ ఉంటుంది. కాబట్టి ఈ బడ్జెట్లో ఏముంటాయి? అప్పులు ఉంటాయి, ఎన్నికల రాష్ట్రాలకు నజరానాలు ఉంటాయి, ఏపీకి టోపీ ఉంటుంది, వడ్డీ చెల్లింపులు, రక్షణకు రంగానికి కొంత పెంచుతారు, ఇంకా మిగతా ఉపమాలంకారాలు, అతిశయోక్తులు, శబ్దాలంకారాలు, అర్థాలంకారాలు, ఉత్తర కుమార ప్రగల్భాలు, పిట్టల దొర ప్రసంగాలు, ఇవన్నీ ఉంటాయి. యాడ్ చేస్తా అంటారు కొన్ని కొన్ని మసాలా పదాలంతే. అంత మించి పెద్దగా కాకపోతే ఉంటే చర్చించుకోవాలి కాబట్టి చర్చించుకోవాల్సిందే. ఇక్కడ 2025-26కు సంబంధించి టోటల్ బడ్జెట్ 50,65,345 కోట్ల రూపాయలు. 25-26 రూపాయి రాక రూపాయి పోక, బట్ 50,65,345 కోట్ల రూపాయలు.
సార్
నాకు తెలిసి ఈ బడ్జెట్ ఈసారి 26-27 ఒకదానికి 5% యాడ్ చేస్తారు. ఎవరి ఇయర్ ఒక 5-10% యాడ్ చేసుకుంటూ వస్తారు. ఆ విధంగా ఈసారి బహుశా 53 లక్షల కోట్ల వరకు బహుశా ఉండొచ్చు రూపాయి రాక రూపాయి పోక. దీంట్లో రూపాయి రాకకు సంబంధించి నేచురల్గా ఉండే దాంట్లోనే ఒక అర్ధ శాతము అటు ఇటు చేస్తా పోతారు. రూపాయి రాకలో ప్రధానంగా 2025-26కు రూపాయి రాకలో 24% అప్పులు, that is highest. 100 పైసలు అనుకుంటే దాంట్లో 24 పైసలు అప్పులు, కార్పొరేషన్ ట్యాక్స్ 17%, ఆదాయపు పన్ను 22%, కస్టమ్స్ 4%, కేంద్ర ఎక్సైజ్ 5%, GST 18%, non tax revenue 9%. ఇది ఓవరాల్గా రూపాయి రాకలో 24% వచ్చేసి అప్పులకి ఉంది. ఇంకా రూపాయి పోక తీసుకుంటే దీంట్లో కేంద్ర ప్రభుత్వ రంగానికి సంబంధించి 16%, వడ్డీ చెల్లింపులకు 20%, రక్షణ రంగానికి 8%, మిగతా సబ్సిడీలకు 6%, ఫైనాన్స్ కమిషన్ బదలాయింపులు 8%, రాష్ట్రాలకు పన్నుల సుంకాల వాటా 22%, పెన్షన్లు 4%, ఇతర ఖర్చులు 8%, సిఎస్ఎస్ సెంట్రల్లీ స్పాన్సర్డ్ ప్రాజెక్ట్స్కు 8%. కాబట్టి రూపాయి పోకలో ప్రధానంగా పోయేదేమి రాష్ట్రాలకు 22%, వడ్డీ చెల్లింపులకు 20%. కేంద్ర ప్రభుత్వ పథకాలకు ఉండేది 16% డిఫెన్స్ కాకుండా. కాబట్టి ఇది ఓవరాల్గా రూపాయి రాకలో అప్పులు 24%, రూపాయి పోకలో వడ్డీ చెల్లింపులు 20%. ఇది ప్రధానమైనటువంటి మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా మిగతా ఆ ఉన్ని దాంట్లో కేంద్ర ప్రభుత్వ పథకాల కింద చెప్పింది కదా 16%, ఇది కేంద్ర ప్రభుత్వ రంగాలకు 16%. దాని కింద కొంత ఎన్నికల రాష్ట్రాలకు ఈసారి కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, అస్సాంకు కొంత ఉంటుంది.
బెంగాల్.
ఏపీకి మళ్ళా సరా మామూలే, ఏపీకి టోపీ పెట్టడమే ఉంటుంది, ఏపీకి సంబంధించి ఏమి ఉండదు. కాబట్టి ఉపాధి హామీకి సంబంధించి ఈసారి ఏం చేస్తారని చూడాలి. ఎందుకంటే పోయిన సంవత్సరం 25-26కు 86,000 కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది.
ఓకే.
మరి ఈసారి ఆ కేంద్రం వాటా 90% నుండి 60% తగ్గించారు కాబట్టి ఆ యాంగిల్ చూడాలా, లేదు 100 రోజులకు బదులు 120 రోజులకు పెంచారు కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఉపాధి హామీ పథకానికి 86,000 కోట్లు కేటాయిస్తారా, ఒక 10% ఎక్కిస్తారా తగ్గిస్తారా, ఇది చూడాలా. ఇంకా డిఫెన్స్కి వచ్చేసి 8% ఈసారి కేటాయించారు. ఈసారి ఏమన్నా కొంచెం ఎక్కువ కేటాయించే అవకాశాలు ఉంటాయి. అంతర్జాతీయ పరిణామాలు బంగ్లాదేశ్, పాకిస్తాన్, చైనా ఓవరాల్గా అంతర్జాతీయ పరిస్థితి దృష్టిలో పెట్టుకొని డిఫెన్స్ కొంచెం ఎక్కించవచ్చు. ఇంత మించి ఇంకా పెద్దగా అద్భుతాలు ఏముంటాయని అనుకోవడం లేదు.
ఓకే గారు, Tulasi Reddy గారు, ప్రకాష్ రెడ్డి గారు సమాధానంతో సాటిస్ఫై అవుతారా?
120 రూపాయలు కూడా లేదు కందిపప్పు.
ఏదైనా ఫైనల్ గా వచ్చేసి తలసరి ఆదాయం గురించే మనం చర్చించుకోవాలా. వీళ్ళు పదే పదే వచ్చేసి ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇంతకుముందు పుల్లారావు గారు చెప్పినట్టు పర్ క్యాపిటా ఇన్కమ్ తీసుకుంటే 2025 ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ప్రకారంగా మొత్తం 191 దేశాల్లో మంది 137వ స్థానం.
IMF.
191 దేశాల్లో మన ర్యాంక్ 137, అంటే $2,878. నంబర్ 1 ప్లేస్ ఉండే లగ్జంబర్గ్ $140,941, $140,941. మందేమో $2,878. 137 స్థానంలో ఉన్నాం. మనం 147 కోట్ల పాపులేషన్తో హెచ్చించి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, రేపు మళ్ళా మూడుకు పోతాం. ఇని ఓరికి వచ్చేసి పరిస్థితి చూచాను అగదాల కట్టకాడ ఉన్న per capital income.
Okay.
America వచ్చేసి $89,105, చైనా $13,600, జర్మనీ 55,911. కాబట్టి మనము జర్మనీని మించిపోతాం. కాబట్టి ఇది పాపులేషన్, టోటల్ పాపులేషన్ పెట్టుకొని మొత్తము చెప్పుకుంటా ఉన్నారు. ఇదే ఒక యాంగిల్. రెండవది, మన వ్యవసాయ ప్రధానమైన రాష్ట్రం. ఈరోజు ఎన్ని చెప్పినా 100కి 99% మంది రైతులు వచ్చేసి దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. ఏదో 1% వచ్చేసి ఉండొచ్చేమో కానీ 99% ఏ పంట వేసినా గిట్టుబాటు లేదు. అది హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ దయనీయమైన పరిస్థితిలో ఉన్నారు. కానీ వ్యవసాయ రంగం మెజారిటీ పాపులేషన్ దాని మీద దయనీయమైన పరిస్థితిలో ఉండేది వాళ్ళు. కానీ మన బడ్జెట్లో వచ్చేసి కేటాయింపు 2025-26లో కూడా 1,50,000 కోట్లు, అంటే 3%.
ఓకే.
50 లక్షల కోట్ల గాను 1,50,000, 3%. కాబట్టి ఖచ్చితంగా వ్యవసాయ రంగానికి ఓవరాల్గా బడ్జెట్ 3% ఉంటే కనీసం 5% కన్నా ఈసారి పెంచితే అంతంత వ్యవసాయ రంగం బతికి బట్టగడుతుంది. వ్యవసాయ రంగం బతికి బట్టగడితే మెజారిటీ పాపులేషన్ బాగున్నట్టు. ఆ యాంగిల్లో ఆలోచించడం లేదు. ఎంతసేపు వచ్చేసి మనం వేతన జీవులు, ఏదో చాలా పాపం ఇబ్బందుల్లో ఉన్నట్టు వేతన జీవులు, రైతులతో పోలిస్తే మిగతా అందరూ బ్రహ్మాండంగా వాళ్ళతో పోలిస్తే చాలా పై లెవెల్లో ఉన్నారు.
Correct.
రైతుల పరిస్థితి గురించి ఆలోచించకుండా ఈ వ్యవసాయ ప్రధాన రాష్ట్రంలో మిగతా అన్ని ఆలోచిస్తారు. కానీ మాటలు మాత్రం రైతులకు వచ్చేసి ఈ యొక్క మొత్తము పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కూడా ఈ 1,50,000 కోట్లలోనే, దాంట్లో 63,500 కోట్లు కూడా దీంట్లోనే 1,50,000 కోట్లలోనే.
ఓకే సార్.
కాబట్టి ఓవరాల్ గా వ్యవసాయ రంగాన్ని Total గా నిర్లక్ష్యం చేస్తున్నారు.
Okay. Right.
దాని మీద కాన్సన్ట్రేట్ చేసి, రెండోది నిరుద్యోగము, ఆ రెండింటి మీద కాన్సన్ట్రేట్ చేయాలా.
Okay.
పర్ Capital income పెరిగే విధంగా చూసుకోవాలా.
Right. Right.
మిగతా అన్ని వచ్చేసి ఇంకా నేను గతంలో బ్రహ్మాండంగా చెప్పడం లేదు, ఇది day by day, day by day every year improve కావాలా. ఆ నేపథ్యంలో మనం 11 నెలల నుండి పరిపాలిస్తారు.
Right.
ఇంకా మన్మోహన్ సింగ్ పోల్చుకోవడము, ఇంకా జవహర్లాల్ నెహ్రూతో పోల్చుకోవడము, ఆ రోజు పరిస్థితి ఏమిటి, ఈ రోజు పరిస్థితి ఏమిటి, ఆ కోణంలో ఆలోచించాలని నా అభిప్రాయం.
Right.